న్యూయార్క్ కోర్టు తీర్పు నేపథ్యంలో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీకి ప్రతికూలంగా మారుతుందా అనే చర్చ మొదలైంది. న్యాయ నిపుణులు వేర్వేరు అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. హష్ మనీ పేమెంట్ సహా ముప్పై నాలుగు అభియోగాల్లో న్యూయార్క్ కోర్టు ట్రంప్ ను దోషిగా ప్రకటించింది. జులై పదకొండున శిక్ష ఖరారు చేయనుంది. కోర్టు తీర్పుతో ట్రంప్ అధ్యక్ష అభ్యర్థిత్వంపై ఎలాంటి ప్రభావం చూపనుంది అనే చర్చకు తెరలేపింది.
అమెరికా అధ్యక్ష ఎన్నికలకు ముందు రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్నకు గట్టి షాక్ తగిలింది. హష్ మనీ పేమెంట్స్ సహా ముప్పై నాలుగు అభియోగాల్లో న్యూయార్క్ కోర్టు దోషిగా తేల్చింది. జులై పదకొండున శిక్ష ఖరారు చేయనుంది. దీంతో ట్రంప్నకు ఎంత శిక్ష పడుతుంది, ఆయన జైలుకు వెళ్లాల్సొస్తే ఎన్నికల్లో పోటీకి అడ్డంకి కాదా అనే అంశాలు అందరి మెదళ్లను తొలుస్తున్నాయి. అయితే ఈ ప్రశ్నలకు ఖచ్చితమైన సమాధానం చెప్పలేమని న్యాయ నిపుణులు అంటున్నారు. బిజినెస్ రికార్డులు తారుమారు చేయడమనేది న్యూయార్క్లో తక్కువ తీవ్రత ఉన్న నేరంగా పరిగణిస్తారు. ఈ వ్యవహారంలో పూర్తి విచక్షణాధికారం న్యాయమూర్తికే ఉంటుంది. ఇలాంటి కేసుల్లో గరిష్టంగా నాలుగేళ్ల వరకు జైలు శిక్ష ఉంటుంది. అయితే ఖచ్చితంగా జైలు శిక్ష విధిస్తారని కూడా చెప్పలేమని న్యాయ నిపుణులు చెబుతున్నారు. జైలు శిక్ష కాకపోతే జరిమానా కూడా విధించే అవకాశం ఉంటుందని అంటున్నారు. అధ్యక్ష ఎన్నికల నేపథ్యంలో ఆ విషయాలన్నీ పరిగణలోకి తీసుకునే అవకాశం ఉందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇంతకంటే తీవ్రమైన మరో మూడు కేసుల్లో ట్రంప్ అభియోగాలు ఎదుర్కొంటున్నారు. అయితే అవేవీ ఎన్నికల ముందు విచారణకు వచ్చే అవకాశం లేదని ఆయన తరపు న్యాయవాదులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. తాజా తీర్పుతో ట్రంప్ అధ్యక్ష అభ్యర్థిత్వానికి ఎలాంటి ఇబ్బంది ఉండదని న్యాయ నిపుణులు తెలిపారు. నేరారోపణలు రుజువైతే ఎన్నికల్లో పోటీ నుంచి వైదొలగాలనే నిబంధన కూడా లేదన్నారు. పంతొమ్మిది వందల ఇరవైలో సోషలిస్టు నేత జైలు నుంచి అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు. ట్రంప్ కూడా యథావిధిగా ప్రచారం చేసుకోవచ్చునన్నారు. కోర్టు శిక్ష ఖరారు చేసిన తర్వాత ట్రంప్ అప్పీలు చేసుకోవచ్చన్నారు. ఇప్పటికే ఆయన తరపు న్యాయవాదులు ఆ పనిలో నిమగ్నమైనట్లు తెలుస్తోంది. న్యూయార్క్ కోర్టు తీర్పు అవమానకరమని ట్రంప్ కొట్టిపారేశారు. అవినీతిపరుడైన ఒక వివాదాస్పద న్యాయమూర్తి విచారణ జరిపారని ఆరోపించారు. నవంబర్ ఐదున జరిగే అధ్యక్ష ఎన్నికల్లో నిజమైన తీర్పు ప్రజలు ఇస్తారని ధీమా వ్యక్తం చేశారు. తాను అమాయకుడిననే విషయం ప్రతి ఒక్కరికీ తెలుసని, దేశం కోసం, న్యాయం కోసం పోరాడుతూనే ఉంటానని ట్రంప్ స్పష్టం చేశారు. బైడెన్ను ఓడించే సత్తా ట్రంప్నకు ఉందని రాజకీయ వ్యూహకర్తలు అంచనా వేస్తున్నారు. ఈ తీర్పు రిపబ్లికన్ పార్టీలోని వివిధ వర్గాలను ఐక్యం చేస్తుందని భావిస్తున్నారు. ట్రంప్నకు మద్దతుగా పెద్ద ఎత్తున విరాళాలు వెల్లువెత్తే అవకాశం ఉందంటున్నారు. ఆయన దోషిగా తేలితే పరిస్థితేంటని ఓ ప్రముఖ ఛానల్ పోల్ నిర్వహించగా కేవలం నాలుగు శాతం మంది మాత్రమే ఆయనకు తమ మద్దతు ఉపసంహరించుకుంటామని తెలిపారు.